అసలు సంపదని మనం వెంబడించక్కర్లేదు, విశ్వం పంపే సిగ్నల్స్ ద్వారా దాన్ని అందుకోగలిగితే ఎలా ఉంటుంది? వినడానికే కొంచెం కొత్తగా ఉంది గదా? ఈరోజు మనం ఖచ్చితంగా ఇదే చేయబోతున్నాం. ఆ సంకేతాలని ఎలా అర్థం చేసుకోవాలి, ఆ రహస్యాన్ని ఎలా ఛేదించాలో చూద్దాం. ఇక మొదలు పెడదామా?
ఇక్కడున్న ఈ వాక్యం చూడండి. సంపద అనేది మీరు వెంబడించేది కాదు, కాని మీరు స్వీకరించే ఒక సంకేతం. ఇది ఇది చాలా శక్తివంతమైనది. మన మొత్తం ఆలోచనా విధానాన్నే మార్చేస్తుంది. కష్టపడి సంపాదించడం అనే ఆలోచన నుంచి స్వీకరించే స్థితికి మనల్ని తీసుకెళ్తుంది. సో ఆ వేట ఆపేసి మన జీవితంలోకి దాన్ని ఎలా ఆహ్వానించాలో తెలుసుకుందాం.
చూడండి, సాధారణంగా మనం సంపదని ఎలా చూస్తాం? ఒక వేటలాగా దాన్ని వెంటాడి పట్టుకోవాలి. కాని ఆ ప్రాసెస్ ఎంత అలసటగా ఉంటుందో కదా! ఎప్పుడూ ఏదో కొరత ఉన్నట్టే ఫీలింగ్. కాని దానికి బదులుగా సంపద ఒక ప్రవాహం లాంటిదైతే, అంటే అది నిరంతరంగా మనవైపు వస్తూనే ఉంటుంది, ఒక నదిలాగా. అప్పుడెలా ఉంటుంది? మనం ఆ ప్రవాహంలోకి ఎలా వెళ్లాలో ఇప్పుడు చూద్దాం.
సరే, మరి ఆ ప్రవాహంలోకి వెళ్లాలంటే మొదటి అడుగు ఏంటి? అది మన ఆలోచన విధానంలోనే ఉంది. ఒక పెద్ద మార్పు రావాలి. అంటే వెంబడించడం మానేసి ఆకర్షించడం నేర్చుకోవాలి. ఇదే ఫస్ట్ స్టెప్, చాలా ముఖ్యమైనది కూడా.
మనందరికీ చిన్నప్పట్నుంచి ఇదే కదా నేర్పించారు. మంచి ఉద్యోగం కోసం వేట, క్లయింట్ల కోసం వేట, ప్రతి రూపాయి కోసం కష్టపడాలి అని. ఈ ఆలోచన మనల్ని ఎప్పుడూ ఒక పరుగు పందెంలో ఉంచుతుంది. నిరంతరం ఏదో ఒక కొరత ఉందనే భావన, ఆ ఒత్తిడి మనందరికీ అనుభవమే.
అయితే ఇప్పుడు మనం నిజమైన సంపద అంటే ఏంటో మళ్ళీ చూద్దాం. ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, బ్యాంక్ బ్యాలెన్స్లోని అంకెలు కాదు. ఇదొక ప్రవాహం లాంటిది. అంటే ఏంటి? అవకాశాలు, వనరులు, సరైన టైంలో సరైన వ్యక్తులు కలవడం, ఆ తర్వాత డబ్బు, ఇవన్నీ నిరంతరంగా మన జీవితంలోకి వస్తూ ఉండటం. అదనమాట అసలైన సంపద.
ఓకే, ఇప్పటిదాకా మనం ఒక ఫౌండేషన్ వేసుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ సంపద సంకేతం అంటే ఏంటి? అసలు దాన్ని ఎలా గుర్తించాలి? మనం దేనికోసం చెవులు రెక్కించి వినాలో చూద్దాం.
అయితే ప్రశ్న ఇదే, ఇంతకీ ఏంటి ఈ సంపద సంకేతం? ఎలా పనిచేస్తుంది?
సింపుల్గా చెప్పాలంటే సంపద సంకేతమంటే విశ్వం మనకు పంపే ఒక చిన్న క్లూ, ఒక శక్తివంతమైన సూచన, సమృద్ధి అవకాశాల వైపు మనల్ని నడిపించే ఒక చిన్న దారి చూపే దీపంలాంటిది.
మరి ఈ సంకేతాలెలా ఉంటాయి అంటే అవి చాలా రకాలుగా రావచ్చు. మనసులో మెదిలే ఒక చిన్న ఆలోచన కావచ్చు, లేదా అనుకోకుండా జరిగే ఒక సంఘటన, ఒక యాదృచ్ఛిక కలయిక కావచ్చు. కొన్నిసార్లు ఏదో పనిలో ఉన్నప్పుడు మెరుపులా వచ్చే ఒక ఐడియా,
లేదా ఒక్కసారి ఇటు చూడు అని మనసులో అనిపించే ఒక ఫీలింగ్, ఇవన్నీ సంకేతాలే. దీన్ని అర్థం చేసుకోవటానికి ఒక మంచి ఉదాహరణ ఉంది. రేడియోని ఊహించుకోండి. మనం తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఎఫ్ఎం పెట్టామనుకుందాం. ఆ స్టేషన్ పేరు కొరత. అంటే నా దగ్గర ఏమీ లేదు, నేను ఒత్తిడిలో ఉన్నానో అనే పాటలే వస్తాయి. అలాంటప్పుడు నూట ఒకటి పాయింట్ ఒకటి ఎఫ్ఎంలో వచ్చే అవకాశం అనే ప్రోగ్రాం మనకు వినిపిస్తుందా? వినిపించదు. మనం మన మనస్సు అనే రేడియో డయల్ను సరైన ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చెయ్యాలి. అప్పుడే ఆ సంకేతాలు మనకందుతాయి. సరే, అంతా బానే ఉంది. కానీ మనకొచ్చే ప్రతి ఆలోచన ఒక సంకేతమేనా, లేక అది కేవలం మన కోరిక, మన భ్రమ? ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు దాన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఆలోచించండి. కొరత అనేది ఒక తక్కువ, బరువైన ఫ్రీక్వెన్సీ. అవకాశం అనేది ఒక తేలికైన, స్పష్టమైన ఫ్రీక్వెన్సీ. ఆ తేలికైన ఫ్రీక్వెన్సీని అందుకోవాలంటే మన మనసులో చాలా నిశ్శబ్దం, ప్రశాంతత ఉండాలి. మళ్లీ అదే ప్రశ్న దగ్గరికి వస్తున్నాం. నిజమైన సంకేతానికి మన కోరికకు మధ్య తేడాను ఎలా గుర్తించాలి? ఇది చాలా చాలా ముఖ్యం. ఇక్కడ చూడండి, తేడా చాలా సింపుల్. మన కోరిక అది మన ఆందోళన నుంచి, నిరాశ నుంచి వస్తుంది. ఇది జరగాలి జరగాలి అనే ఒక ఒత్తిడి ఉంటుంది. కాని నిజమైన సంకేతం అలా కాదు. అది చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాంతోపాటు భయం రాదు, ఉత్సుకత వస్తుంది. ఏమవుతుందో చూద్దాం అనే ఒక పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. కొన్ని ఉదాహరణలు చూస్తే ఇంకా బాగా అర్థమవుతోంది. అనుకుందాం, మనమొక బిజినెస్ ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడుతున్నాం. అప్పుడే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ తెలిసిన పాత స్నేహితుడు చాలా ఏళ్ల తర్వాత అనుకోకుండా కలిశాడు. అది యాదృచ్ఛికమనుకుంటాం, కాని అది ఒక సంకేతం. లేదా రోజూ వెళ్లే దారి కాకుండా ఎందుకో ఈరోజు వేరే దారిలో వెళ్లాలనిపిస్తోంది. అక్కడ ఒక కొత్త ఇన్వెస్ట్మెంట్ అవకాశం కనిపిస్తోంది. ఇవి ఇవే సంకేతాలు. ఓకే, సంకేతం వచ్చింది, దాన్ని గుర్తించాం. తర్వాత ఏంటి? అక్కడితో ఆగిపోతే సరిపోదు. ఆ సంకేతాన్ని ఆచరణలో పెట్టాలి. సంకేతాలను వాస్తవంగా మార్చడమెలాగో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే తొంభై తొమ్మిది శాతం మంది ఇక్కడే ఫెయిల్ అవుతారు. సంకేతాన్ని గమనిస్తారు, కానీ ఏమీ చేయరు. అలాంటప్పుడు ఆ అవకాశం గాలిలో కలిసిపోతుంది. గుర్తుంచుకోండి, యాక్షన్ తీసుకోకపోతే ఆ సంకేతానికి విలువే లేదు. ఇదొక లూప్ లాంటిది. చూడండి, మనకొక సంకేతం వస్తుంది. మనం దాని ప్రకారం ఒక చిన్న యాక్షన్ తీసుకుంటాం. ఆ యాక్షన్ వల్ల మరిన్ని అవకాశాలు వస్తాయి. దానికి మనం కృతజ్ఞత చూపిస్తాం. ఈ కృతజ్ఞత వల్ల మళ్లీ కొత్త సంకేతాలు వస్తాయి. ఇదొక పాజిటివ్ సైకిల్, నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. మరి ఈ సైకిల్ నడవడానికి ఫ్యూయల్ ఏంటి? అదే కృతజ్ఞత.
ఫలితం రాకముందే కేవలం ఆ సంకేతం వచ్చినందుకు మనం కృతజ్ఞతతో ఉన్నప్పుడు మనం ఈ మొత్తం ఇంజిన్కు ఫ్యూయల్ పోస్తున్నట్లే. అప్పుడు మరిన్ని సంకేతాలను మనం ఆకర్షిస్తాం. విశ్వంపై మన నమ్మకం పెరుగుతుంది. సరే, ఇదంతా థియరీ. ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలో చూద్దాం. ఒక ఏడు రోజుల బ్లూప్రింట్. ఇదే మన మొదటి అడుగు. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, ఒక సంపద సంకేతాల జర్నల్ మొదలుపెట్టాలి. జస్ట్ ఒక నోట్బుక్, ఒక పెన్, అంతే. ఈ జర్నల్లో ఏం రాయాలి? మూడు సింపుల్ స్టెప్స్. ఒకటి, మీకు వచ్చిన ఆ చిన్న ప్రేరణ లేదా ఆ యాదృచ్ఛిక సంఘటన ఏంటి, దాన్ని రాయండి. రెండు, దానికి రెస్పాన్స్గా మీరు తీసుకున్న చిన్న యాక్షన్ ఏంటి, దాన్ని రికార్డ్ చేయండి. మూడు, ఆ యాక్షన్ వల్ల వచ్చిన ఫలితమేంటి, చిన్నదైనా సరే దాన్ని నోట్ చేయండి. అంతే. ఇలా ఎందుకు చేయాలి? ఎందుకంటే మన లాజికల్ బ్రెయిన్కి ప్రూఫ్ కావాలి. మనం ఇలా ట్రాక్ చేస్తున్నప్పుడు ఓ, ఇది నిజంగానే పనిచేస్తోంది అని దానికి అర్థమవుతోంది. అప్పుడు ఆ కొరతతో పోరాడటం మానేసి శ్రేయస్సుతో కలిసి జీవించడం మొదలుపెడతాం. మన నమ్మకం రెట్టింపు అవుతుంది.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ మనం సంపదను వెంటాడటం ఆపేసి కేవలం వినడం ప్రారంభిస్తే ఏం జరుగుతుంది? ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.